Audio Jungle.
నాగంపేట గ్రామ పంచాయతీ మరియు నా మాజీ ఉప సర్పంచ్. మా గ్రామ పంచాయతీ పరిధిలో కాలువలు కానీ వాళ్ళు కానీ అధ్వానంగా మారినాయి. దీన్ని పట్టించుకునే నాదుడు లేడు. మాకు ముఖ్యంగా మా మా వాల్స్ ఖరాబ్ అయి నెల రోజులు అవుతుంది. దాన్ని అధికారులు పట్టించుకునే యోజన లేదు. మరియు కాలువలు, డ్రైనేజీ మొత్తం అధ్వానంగా తయారైనాయి. దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దీన్ని స్పందించి మరియు దీన్ని త్వరలో పరిష్కరించాలని కోరుచున్నాం.
ఇంతకుముందు ఎవరికన్నా చెప్పారా ఈ విషయాన్ని?
గతంలో ఎంపీడీఓ గారు కానీ స్పెషల్ ఆఫీసర్ కానీ విన్నవించుకున్నా చేస్తాం చేస్తామని వాళ్ళు ఇప్పటికీ నెల రోజులు అవుతుంది. ఆ వాళ్ళు రిపేర్ చేసడం లేదు. దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. నీళ్లు వృధా అయిపోతున్నాయి. సరిగా సప్లై చేయడం జరగడం లేదు.
మాట్లాడు.
నాగంపేట గ్రామ పంచాయతీ పరిధిలో నెల రోజుల నుంచి వెళ్ళి వాళ్ళు ఖరాబ్ అయినా కానీ ఏ అధికారులకు చెప్పినా కానీ కార్యదర్శి కానీ ఎంపీఓ కానీ చెప్పినా వాళ్ళు స్పందించడం లేదు. నీళ్లు ఊళ్ళో సప్లై చేయడం చాలా ఇబ్బంది అవుతుంది, నీళ్లు వృధా అవుతున్నాయి. కాబట్టి అధికారులు స్పందించి వెంటనే సమస్యను పరిష్కరించాలని కోరుచున్నాము. అదేవిధంగా గ్రామం లోపల డ్రైనేజీ మొత్తం వర్షం కారణంగా డ్రైనేజీలు మొత్తం పాడైపోయినాయి. ఎక్కడెక్కడ నీళ్లు నిల్వ ఉండి దోమలు కుట్టి విష జ్వరాలు బాగా ప్రబలుతున్నాయి.
విష జ్వరాలు.
కాబట్టి తప్పకుండా అధికారులు స్పందించి ఈ డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ఈ నీటి యొక్క సప్లైని పూర్తిగా మాకు సమస్యను సాల్వ్ చేయగలరని పై అధికారులను కోరుచున్నాము.
ఇంతకుముందు ఎవరికన్నా అధికారులకు మీరు ఈ విషయాన్ని స్పందించారా?
ఇంతకుముందు గ్రామ సెక్రటరీ గారు కానీ ఎంపీఓ గారు స్పెషల్ ఆఫీసర్కి కూడా చెప్పాము.
ఉమ్.
కానీ వాళ్ళు తగినంత స్థాయిలో వాళ్ళు స్పందించడం లేదు.
ఏం చెప్పారు?
ఏం చెప్పారంటే డబ్బులు మా దగ్గర లేవు కాబట్టి మేము చేయలేకపోతున్నాం అని అంటున్నారు.
ఉమ్.
కానీ మా దగ్గర ఆల్రెడీ నిధులు ఉన్నాయి, మాకు అంగడి ఉంది మా దగ్గర. ఆ నిధులు ఉన్నా కానీ ఆ నిధులను వాళ్ళు సక్రమంగా వినియోగించి మా ఊరికి సక్రమంగా వాళ్ళ నిధులు నిర్వర్తించడం లేదు. కాబట్టి ఇక నుంచి అయినా వారిని స్పందించి మా ఊరిని యొక్క అవసరాలను పూర్తిగా చేయగలరని మనవి.
ఉమ్, ఈ రోడ్డు ఏదో ఇంతకుముందు
మరియు ఆరు
నాగంపేట నాగంపేటలో నాగంపేటలో బస్టాండ్ నుంచి వెళ్ళి ఊర్లో నుంచి ఆర్అండ్బి రోడ్డు రాసపల్లికి వెళ్తుంది.
నాగంపేట నుండి రాసుకో.
ఆ రోడ్డు వెళ్ళేటువంటి మార్గం లోపల విలేజ్లో మొత్తం ఒక మూడు నాలుగు సార్లు ప్యాచ్ వర్క్ చేశారు, కానీ గ్రామంలో చేయలేదు.
గుంత
కనీసానికి ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుంది. అది రోడ్డు పూర్తిగా అధ్వానంగా మారి మా ఇండ్లలోకి పోవడం చాలా కష్టం అవుతుంది. ఇళ్ళ ఇండ్ల ఇళ్ళలోకి పోవడం చాలా కష్టం అవుతుంది. రోడ్డు నడవడం చాలా కష్టం అవుతుంది. ఒకసారి రో అధికారులు వచ్చి ఆ దాన్ని చూస్తే అది ఏ విధంగా ఉందో మీరే మీకే తెలుస్తుంది. కాబట్టి అధికారులు స్పందించి ఈ రోడ్డు యొక్క ఆ రోడ్లను ఆర్అండ్బి రోడ్ల వాళ్ళకు ఏఈ గారికి నేను విన్నపించా విన్నవించాను.
చెప్పారు ఆర్ఎంబి వాళ్ళకి ఇంతకుముందు
తర్వాత డిఈ గారికి మొదట విన్నవించాను. ఏఈ గారు డిఈ గారు చేస్తామని అన్నారు. కానీ అది అది వెంటనే స్పందించి ఈ యొక్క రోడ్డు యొక్క మా గ్రామంలో ఉన్నటువంటి రోడ్డును తొందరగా నిర్వా అది మంచిగా చేసి మాకు కొంచెం
రాకపోకలు న్యాయం జరగదు.
రాకపోకలు సవ్యంగా సాగేటట్టు చేయగలరని అధికారులను కోరుచున్నాము.